TADA మీడియాతో ఈరోజు చాట్ నర్సయ్య వార్తల్లోకి వెళ్దాం. మనము ఈరోజు బెల్లా నాయక్ తేజ స్టేట్ చైర్మన్ గారు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అయిన చైర్పర్సన్ అయినటువంటి మన నా బెల్లా నాయక్ గారు మాట్లాడుతూ, ఈరోజు కా కాంగ్రెసు బలంగా మన రాష్ట్రంలో ఉన్నది కాబట్టి మేము జహీరాబాద్ కాన్స్టిట్యూషన్ను ఖచ్చితంగా కైవసం చేసుకుంటామని వారు ఆరోపించారు. మరియు భారతీయ జనతా పార్టీపై మరి వాళ్ళు ఏం చేసింది ఏం లేదు, ఈరోజు చేసేదంతా కాంగ్రెసే, మోడీ చేసింది ఏం లేదని చెప్పి వారు వ్యాఖ్యానించారు. వారితో ఈరోజు మనము వారి మాటల్లో విషయాలు తెలుసుకుందాం.
అందరూ కూడా వన్ సైడెడ్ గా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకు కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేయాలి? దేశంలో పార్లమెంట్ కోసం, ప్రధానమంత్రి ఎన్నిక కోసం ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గత పది సంవత్సరాలుగా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. బీజేపీ పార్టీ తరఫున గెలిచి ఒక్క పని అంటే ఒక్క పని గిరిజనుల కోసం చేయలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ రక్షణగా ఉన్నటువంటి చట్టాలను తొలగించేటటువంటి ప్రయత్నం బీజేపీ పార్టీ చేసింది. గిరిజన తెగల మధ్యన వైషమ్యాన్ని రెచ్చగొట్టి ఒకరినొకరు చంపుకునేటటువంటి పరిస్థితి ఈ దేశంలో సృష్టించింది బీజేపీ పార్టీ. మణిపూర్లో మైతేయి కూకీ తెగల మధ్యన వందల వేల మంది చంపుకునేటటువంటి పరిస్థితులు సృష్టించింది కేంద్ర ప్రభుత్వం అని ఆ రాష్ట్ర గవర్నర్ గారు స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎంతగా దిగజారిన ఈ పరిస్థితులు అంటే బీజేపీ పార్టీ ఇవాళ మణిపూర్లో కానీ, నాగాలాండ్ కానీ, మిజోరాంలో కానీ, త్రిపురలో కానీ పోటీ చేయనటువంటి పరిస్థితి. అంటే పోటీ నుంచి పారిపోయింది పార్లమెంట్ ఎన్నికల్లో. నార్త్ ఈస్ట్ లో సగం రాష్ట్రాల్లో బీజేపీ అలా పోటీ చేయట్లేదు. ఎందుకంటే అక్కడ గిరిజన తెగల మధ్యన వైషమ్యాన్ని సృష్టించి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేసి చాలా దిక్కుల గిరిజనులు ఒకరినొకరు చంపుకునేటటువంటి స్థితిని తీసుకొచ్చింది బీజేపీ పార్టీ. కాబట్టి మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయితే, మళ్ళీ గెలిస్తే అత్యధిక నష్టం జరిగేటటువంటిది గిరిజనులకు జరగబోయేటటువంటి ప్రమాదం ఉంది. అందుకనే ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా మనం గిరిజనులు ఈసారి బీజేపీకి వేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రాహుల్ గాంధీ గారు మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఇస్తా అంటున్నాడు. ఎస్టీల జనాభా ఇవాళ దేశంలో దాదాపు పది శాతం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఏడున్నర శాతం మాత్రమే రిజర్వేషన్లు ఉన్నాయి. పది శాతం రిజర్వేషన్లు వచ్చేటటువంటి అవకాశం మనకుంది. అదేవిధంగా ఎస్సీల జనాభా పదహారు శాతం ఉన్నది, పదహారు శాతం రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉంది. బీసీల జనగణన లేకపోవడంతో ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు జనాభా ప్రకారం రాలేదు.
సుప్రీంకోర్టు జనాభా నియ లెక్కలు తీసిన తర్వాత బీసీల రిజర్వేషన్లు పెంచాలని చెప్పి డైరెక్షన్ ఇచ్చున్నది. ఆ క్యాప్ తీసేసి దేశవ్యాప్తంగా బీసీల జనగణన చేస్తామని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టో చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అన్న ఇంకా మాట్లాడద్దు దయచేసి, నాయకులారా, కాంగ్రెస్ నాయకులారా దయచేసి మాట్లాడవద్దు, ప్రెస్ మీట్ నడుస్తుంది ఇక్కడ. కాబట్టి బీసీల జనాభా ప్రకారం రిజర్వేషన్ ఇస్తా అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందుకనే ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి గిరిజన సోదరులందరినీ మీరు గుర్తుపెట్టుకోండి, మోడీకి ఓటు వేయడం అంటే మన రిజర్వేషన్ తీసేసే అధికారాన్ని బీజేపీకి అప్పచెప్పడం తప్ప ఇంకోటి కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఈ పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీ దేశంలో ఉన్నటువంటి పేద వర్గాల కోసం ఏమైనా చేసిందా? ఏమీ చేయలేదనే విషయాన్ని గుర్తు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి కాదు, రెండు కాదు, పదహారు లక్షల కోట్ల రూపాయలు ఈ దేశంలో ఇరవై రెండు మంది బడా పారిశ్రామికవేత్తలకు సంపదను అప్పచెప్పినటువంటి స్థితి ఉంది. అన్న మీరు బాగా డిస్టర్బ్ చేస్తున్నారు వెనకాల పెద్ద నాయకులే, మళ్ళా చిన్నోళ్ళు కూడా కాదు. దయచేసి ప్రెస్ మీట్ నడుస్తుంటే ఓపికగా కూర్చోవాలి. ఆ చైర్లు అటు ఇటు గుంజకండి. రెండు చేతులు దండం పెట్టి కొడతా ఉన్నా, ఎందుకంటే ఒకసారి ఫ్లో పోతే మళ్ళీ డిస్టర్బ్ అవుతాం మేము. పదహారు లక్షల కోట్ల రూపాయలు ఇరవై రెండు మంది బడా పారిశ్రామికవేత్తలకు మోడీ ఈ పది సంవత్సరాల కాలంలో అప్పచెప్పినటువంటి పరిస్థితి. ఎక్కడ దా డబ్బంతా మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు క్రూడ్ ఆయిల్ ధర అంతర్జాతీయ మార్కెట్లో నూట ముప్పై రూపాయలకు బ్యారెల్ ఉండేది. ఇవాళ నూట అరవై ఐదు రూపాయలకు బ్యారెల్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ రోజు పెట్రోలియం డీజిల్ ప్రోడక్ట్లు పెట్రోల్ అరవై రూపాయలకు, డీజిల్ యాభై ఐదు రూపాయలకు దొరికేది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెట్రోల్ మీద తొమ్మిది రూపాయలు ఇరవై పర్సెంట్, డీజిల్ మీద మూడు రూపాయల ఎనభై పైసలు మాత్రమే ట్యాక్స్ వేసినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ ఒక్కొక్క లీటర్ మీద నలభై రూపాయల ట్యాక్స్, ఇరవై ఎనిమిది రూపాయలు సెస్సును మోడీ ప్రభుత్వం వసూలు చేస్తా ఉన్నది. విద్య పేరు మీద మూడు మూడు రూపాయల సెస్సును, రైతులకు ఆదుకుంటామనే పేరు మీద నాలుగు రూపాయల యాభై పైసల సెస్సును వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక్క రైతుల పేరు మీదనే సంవత్సరానికి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు పెట్రోలియం ప్రోడక్ట్ మీద ఈ ప్రభుత్వం వసూలు చేస్తా ఉంది. కానీ మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తున్న డబ్బెంతయ్యా అంటే అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. అంటే మూడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సెస్సు పేరు మీద వసూలు చేసి కూడా మిగిలిస్తున్నటువంటి పరిస్థితి. పోనీ ఈ ప్రైవేట్ కంపెనీలు ఏమన్నా రైతులకు ఆదుకుంటున్నాయంటే ఒక సంవత్సరం పద్దెనిమిది వేల కోట్లు, ఒక సంవత్సరం ఇరవై రెండు వేల కోట్లు, ఒక సంవత్సరం ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు రిటర్న్ ఇస్తున్నాయి. దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇవాళ ప్రైవేట్ కంపెనీలకు మోడీ ప్రభుత్వం అప్పచెప్తున్నది. ఇవాళ రిలయన్స్ లాంటి ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మన దగ్గర నుంచి దోచుకొని బడా పారిశ్రామికవేత్తలకు ఇస్తున్నటువంటి మోడీ కావాలా, పేద ప్రజలకు పైసలు ఇస్తా అని చెప్తున్నటువంటి ఇవాళ రాహుల్ గాంధీ కారు కావాలా, కాంగ్రెస్ పార్టీ కావాలా తేల్చుకోవాల్సినటువంటి సందర్భం ఆసనమైంది. అందుకని మేము కోరుతా ఉన్నాం, ప్రతి నిరుద్యోగికి నెలకు ఎనిమిది వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి లక్ష రూపాయలు ఇచ్చి ట్రైనింగ్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చెప్తా ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం నుంచి ఒక మహిళకు, కుటుంబానికి ఒక మహిళకు నెలకు ఎనిమిది వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. ఎందుకు బడా పారిశ్రామికవేత్తలకు ఏదైతే పదహారు లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అప్పచెప్పిందో అదే రేషియోలో పేద ప్రజలకు మేము పంచుతామని చెప్తా ఉన్నాం. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై ఆరు కోట్ ఇరవై ఆరు కోట్ల మందిని పేదల్ని మధ్యతరగతి వర్గంగా కాంగ్రెస్ పార్టీ మార్చింది. కానీ మోడీ గారు వచ్చిన ఈ పది సంవత్సరాల కాలంలో ఇరవై రెండు కోట్ల మంది మధ్యతరగతి వర్గం పేద వర్గంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. దేశ సంపదను పారిశ్రామిక వేత్తలకు అప్పచెప్పి మధ్యతరగతి వర్గాన్ని మరింత పేదలుగా మార్చి ఆరు లక్షల కంపెనీలు మూతేసినటువంటి పరిస్థితి దేశంలో ఉంది. ముప్పై లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలుగా పడున్నాయి. ఈ పది సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు భర్తీ చేయకపోవడంతో దేశంలో మరింత నిరుద్యోగం పెరిగినటువంటి పరిస్థితి. నలభై ఐదు సంవత్సరాల క్రితం ఏ పరిస్థితి అయితే నిరుద్యోగులది ఉన్నదో ఆ పరిస్థితి మళ్ళీ దేశంలోకి వచ్చింది. ఇది మారాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, షెట్కర్ గారు గెలవాలి, ఈ దేశంలో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు కావాలి. అప్పుడు మాత్రమే ఈ దేశంలో మార్పులు జరుగుతాయి. నలభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ మళ్ళీ దేశంలో వచ్చింది. అంటే మోడీ పూర్తిగా పది సంవత్సరాల్లో ప్రధానమంత్రిగా ఫెయిల్ అయ్యిండు. ఈ ఫెయిల్యూర్ ప్రధానమంత్రికి ఎట్లా ఓట్లేయాలో అడగాలని చెప్పి కోరుతా ఉన్నాను. బీజేపీ నాయకులు మీ ఊర్లకు వస్తే అడగండి, ఎన్ని ఇండ్లు మీ ఊర్లకు ఇచ్చిండ్రు, ఎన్ని ఉద్యోగాలు మీ ఊర్లకు వచ్చినాయి, ఎన్ని ఎంతమంది కొత్త ఇండస్ట్రీస్ పెట్టి ఇవాళ నిరుద్యోగ సమస్యను మార్చేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. సంవత్సరానికి రెండు కోట్లు ఇస్తామన్న మీరు ఎందుకు రెండు కోట్ల ఉద్యోగాలు కాదు రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉందో అడగాలని చెప్పి నేను ప్రజల్ని కోరుతా ఉన్నాను. అదొక్కటే కాదు, మోడీ చెప్పిండు నల్లధనాన్ని పూర్తిగా నిర్మూలిస్తానని చెప్పి. ఎందుకు నల్లధనాన్ని నిర్మూలించలేకపోయారు? రెండు వేల ఇరవై ఒకటి వరకే రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామనే మాట ఇచ్చారు, ఎందుకు చేయలేకపోయారో అడగాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. పది సంవత్సరాలు పాలించిన ప్రధానమంత్రి ఏ మీటింగ్ లో కూడా ఈ పది సంవత్సరాల నుంచి ఏం చేసిండో చెప్పి ఓట్లు అడగడం మానేసి రాముని గుడి కట్టినా, రామునికి విగ్రహం పెట్టినా, రాముని అక్షంతలు పంపించినా ఇవి మాట్లాడి ఓట్లు అడిగే దుస్థితికి బీజేపీ ఎందుకు దిగజారిందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మా పిసిసి అధ్యక్షులు అడుగుతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు, రాముని విగ్రహ ప్రతిష్టల జరగక ముందే అక్షింతలు ఊర్లకే వచ్చినాయి. ఎట్లొచ్చినాయి? ఇది రేషన్ బియ్యం కాదా? సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాను మా పిసిసి అధ్యక్షులు. నేను కూడా అడుగుతా ఉన్నాను, కిషన్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేసినటువంటి బీజేపీ అభ్యర్థి చెప్పాలి, విగ్రహ ప్రతిష్ట జరగక ముందే అక్షింతలు ఏ ఊర్లకెళ్ళి వచ్చినాయి, ఏ రేషన్ షాప్ లో కొన్నారు, ఏ వాటికి ఏ పసుపు అంది అద్దిండ్రు, నిజామాబాద్ పసుపు అద్దిండ్రా లేదా అనేది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే దేవుని పేరు మీద ఓట్లు అడిగి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి దేవుని బొమ్మతోని ఓట్లు అడిగేటటువంటి ఈ అరాచకవాదుల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలి. గిరిజనులు దీంట్లో ప్రధాన పాత్ర పోషించాలి. ఒక్క ఓటు కూడా మన తండాలో ఉన్నటువంటి ఓటు ఇవాళ బీజేపీకి వేయొద్దు. బీజేపీకి ఓటు వేయడం అంటే కాంగ్రెస్ మనకు రిజర్వేషన్ ఇచ్చింది, బీజేపీ రిజర్వేషన్ తీసేయబోతుందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ.
శేఖర్ గారి చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
Thank you. ఇంకేమైనా అడుగుతుంటే ప్రశ్నలు మీరు అడగవచ్చు అన్న.
కాంగ్రెస్ పార్టీ హామీలకి పరిమితమైందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దాని
అంటే అసెంబ్లీలో మేము ఇచ్చినటువంటి హామీలు ఐదు సంవత్సరాల కోసం ఇచ్చబడ్డ హామీలు ఉన్నాయి, వంద రోజుల్లో ఇంప్లిమెంట్ చేసుకున్నామన్న గ్యారంటీలు ఉన్నాయి. నాలుగు వందల ముప్పై ఏడు హామీలు ఇచ్చినాం మేము. ఎన్ని? నాలుగు వందల ముప్పై ఏడు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు. నేను ఎలక్షన్ మేనిఫెస్టో కమిటీ మెంబర్. ఐదు సంవత్సరాల్లో అన్ని హామీలను అమలు చేస్తాం, నెంబర్ వన్. ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో ఇస్తామని చెప్పాం. ఆ ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలు ఉన్నాయి. వీటిని మొదలు పెట్టడానికి వీటికి రాగానే ఐదు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు ఉందని అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారు చెప్పిపోయారు. కానీ వచ్చిన తర్వాత దాదాపు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఇలా అప్పు తేలింది. మేము ఎంక్వైరీ చేస్తా ఉంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో, ఒక్క కరెంటు డిపార్ట్మెంట్ లో ఎనభై ఐదు వేల రూపాయలు అప్పున్నటువంటి పరిస్థితి, ఒక ఫుడ్ డిపార్ట్మెంట్ లో నలభై వేల కోట్ల రూపాయలు అప్పున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ముప్పై వేల కోట్లు వచ్చిన ఈ నాలుగు నెలల్లో ముప్పై వేల కోట్లు కేసీఆర్ తీసుకున్న అప్పుకు వడ్డీ కట్టినాం. రేవంత్ రెడ్డి గారు వడ్డీ కట్టిండ్రు. అంటే అంత పెద్ద ఎత్తున ఆర్థిక విధ్వంసం చేసిపోయిండ్రు. ఇక్కడ సెక్రటరియట్ లో అధికారులు కూర్చుంటలేరు, ముఖ్యమంత్రి ఆఫీసుకు జనాలు వచ్చే పరిస్థితి లేదు, పోలీసు రాజ్యం నడుస్తుండే. అదంతా మార్చి ముందు ఒక ప్రజాపాలన తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. అందుకనే బారికేడ్లను తొలగించడం, సామాన్యులకు ఉన్నటువంటి సమస్యలు నేరుగా చెప్పుకునే అవకాశాన్ని కల్పించడం, యుద్ధ ప్రాతిపదిక మీద చేయాల్సిన పనులను చేసుకుంటూ వస్తున్నాం. నిన్నటి నాటికే మొత్తం రైతులకు ఇవ్వాల్సినటువంటి రుణమా రుణమాఫీని ఆగస్టు పదిహేనో తారీఖు నాడు చేయబోతున్నాం. వాళ్ళకి ఇచ్చినటువంటి రైతు బంధును వేసినటువంటి పరిస్థితి. ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నాం.
వంద రోజుల బదులు నూట యాభై రోజులు కావచ్చు, కానీ పదమూడు గ్యారంటీలను వంద శాతం అమలు చేసి తీరుస్తాం. ఎందుకంటే మేము కేసీఆర్ లెక్క ఇయ్యకుంటే తల నాటుకుంటాం, మెడ నాటుకుంటాం అని చెప్పి అన్నందరికీ అబద్ధాలు చెప్పి వాళ్ళు లెక్క తప్పించుకునేటటువంటి వాళ్ళం కాదు. పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఏమన్నాడు? దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చునే అవకాశం రాగానే ఎవరు కూర్చున్నారు? తానే స్వయాన కూర్చున్నాడు. తాను చెప్పాలి, తనదైతే దళితుడు కాదు, మరి ఎందుకు మాట తప్పిండు? ప్రతి ఒక్కరికి మూడు ఎకరాల భూమి ఇస్తాడు, ఎందుకు ఇయ్యలేకపోయిండు? దళితుని ముఖ్యమంత్రి డైవర్ట్ చేయడం కోసం మూడు ఎకరాలు అన్నాడు, మూడు ఎకరాలు ఇయ్యలేకపోయిండు. అప్పుడే చేసిండు దళిత బంధు అన్నాడు, ఎందుకు దళిత బంధు ఇయ్యలేకపోయిండు? తానిచ్చినటువంటి ఏ హామీని అమలు చేయలేదు. హామీని అమలు చేయని వాళ్ళు హామీలు అమలు చేయమని మమ్మల్ని అడుగుతా ఉన్నారు. పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు హామీలు ఇచ్చినటువంటి వాటిని అమలు చేయనటువంటి వాళ్ళు, ఏ రకమైనటువంటి క్రెడిబిలిటీ లేనటువంటి వాళ్ళు ఇవాళ మమ్మల్ని అడుగుతా ఉన్నారు. మేము ఇస్తే మాట తప్ప ఖచ్చితంగా అమలు చేస్తున్నాం. జనాలను మీ ద్వారా చెప్పదలుచుకున్నాను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, మూడు వందల నాలుగు వందల ముప్పై ఏడు డ్రాఫ్ట్ లో పెట్టినటువంటి హామీల్ని వంద శాతం ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తుంది.
ప్రస్తుతానికి ఇప్పుడు మీరు ఫ్రీ బస్ పెట్టారు కదా సార్, ఆ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఏమైందంటే ఆటో డ్రైవర్ల మీద కొంచెం ఎఫెక్ట్ పడ్డది. వాళ్ళు ఒక ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. దానికి ఏమన్నా మీరు సొల్యూషన్ చెప్తారా?
ఇవన్నీ కూడా మ్యానిపులేటెడ్ ఆత్మహత్యలు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆటో డ్రైవర్లు ఎక్కడ ఆత్మహత్యలు చేసుకుని చావట్లేదు, కావాలని మ్యానిపులేట్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. నేను అంటున్నా బస్సు ఫ్రీ పెట్టడం వల్ల, నేను అంటున్నా అయితే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ అని ఇచ్చేసి గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ ఇచ్చేద్దామా? ఈ ఆర్గ్యుమెంట్ ఏంటంటే నాకు అర్థం కాదు. ప్రభుత్వం పేద ప్రజలకు బాగుపడేటటువంటి విధానాన్ని తీసుకొని వస్తే ఆ విధానంలో వల్ల మాకు నష్టం జరుగుతుందన్నట్టు అనేటటువంటి విధానం ఏదైతుందో ఇది కావాలని చెప్పి నెగిటివ్ స్ట్రాటజీ ఇది. ఈ తప్పుడు విధానం అవగాహన లేని విధానమే. ఆటో డ్రైవర్లు ఆటోల వల్ల లాభకపోకుంటే ఇంకో ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాన్ని చూపిస్తాం. మీకు ఏమున్నదో దరఖాస్తు పెట్టుకోండి. అంటే ప్రైవేట్ ఆటోలు పెంచుతావా, బస్ ట్రాన్స్పోర్టేషన్ తీసేద్దామా, ఆర్టీసీ సంస్థ రద్దు చేయమంటారా? ఈ తలతోకలేని ఆర్గ్యుమెంట్స్ ఏంటి? ఎవరి ప్రయోజనాల కోసం చేస్తుంది టీఆర్ఎస్ పార్టీ ఇటువంటి ఆర్గ్యుమెంట్స్? ఏ వర్గానికైనా సమస్య ఉంటే మా ముఖ్యమంత్రి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు, మా మంత్రులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నారు, మా నాయకులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నారు. ఎవరికైనా పోయి చెప్పండి, మీ సమస్యను పరిష్కరించే బాధ్యత మాది. అంతే తప్ప ప్రభుత్వం తీసుకొచ్చిన విధానం అంటే ప్రైవేటీకరణ చేసి మొత్తం ప్రైవేటులకు అప్పచెప్పాలనే విధానం ఏదైతే ఉన్నదో ఇది మా విధానం కాదు. ప్రజా ప్రభుత్వ పాలన అంటే సంక్షేమ పాలన, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మేలయ్యే విధానంలో పాలన అందించడం. కాబట్టి ఆటో డ్రైవర్లకు ఎవరికైనా ఇబ్బంది వస్తే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నాడు, వాళ్ళు కలవండి. ఈ కారణాలు చూపిస్తున్నది ఆటో డ్రైవర్ నిన్న ప్రైవేట్ ఆటోలో పోయేటోళ్ళు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నారా, ఆర్టీసీ బస్సులో పోయేటోళ్ళు ప్రైవేట్ ఆటోలో ప్రయాణం చేస్తారా?
చేసిరా? కాబట్టి ఎందుకు ఈ తలతోకలేని ఆర్గ్యుమెంట్లు తీసుకొస్తున్నారంటే ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద బురద జల్లడం కోసం తప్ప ఇంకోటి కాదనుకుంటున్నాం. ఇటువంటి వాటిని నమ్మాల్సిన అవసరం లేదు.
కొంతమంది రైతులు కూడా ఇంకా రుణమాఫీ రెండు లక్షలు పడలేదని కొంచెం ఆవేదన చెందుతున్నారు. దానికి మీరు ఏం చెప్తారండి?
అంటే ఖచ్చితంగా రైతుల్ని కోరుతున్నది ఒకటే, చూ మంతరం అనేది ఉండదు. తల్లి కడుపులో ఉన్నటువంటి గర్భం పిండం బయటికి రావడానికి తొమ్మిది నెలలు పడుతుంది. ఇత్తనం వేస్తే ఆరు నెలలకు పంట చేతికి వస్తుంది. ప్రభుత్వం చెప్పింది రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి అట్ ఏ టైము గతంలో డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు దేశంలో రుణమాఫీ చేసిన చరిత్ర మాకున్నది. మళ్ళీ ఈ రెండు లక్షల రుణమాఫీని దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు ఉన్నది. ఆల్రెడీ ప్రభుత్వం దాని మీద కసరత్తు చేస్తున్నది, దాని మీద ఒక కమిషన్ వేసింది. ఒకటేసారి రుణమాఫీ చేసి ప్రజలకు మీ రుణమాఫీ అయిందని ఆగస్టు పదిహేనో తారీఖు లోపు వాళ్ళ రుణమాఫీ అయిన సర్టిఫికెట్లు పంపించబోతున్నాం. దాని మీద పట్ల మాకు స్పష్టత ఉన్నది. బీఆర్ఎస్ లెక్క లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని సంవత్సరానికి ఇరవై ఐదు పర్సెంట్ ఇచ్చి వడ్డీల మీద వడ్డీలు పెరిగి ఆ రుణాలన్నీ ఈ రోజు వరకు వచ్చే పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళు. అట్లా చేయదలుచుకోలేదు మేము. బీఆర్ఎస్ చేసినట్టు సగం సగం రుణమాఫీ మేము చెయ్యం. అట్ ఏ టైం రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. దానికోసం ఒక కార్పొరేషన్ వేస్తాం. ఆ బ్యాంకులతో మాట్లాడి ఆ రుణాన్ని కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వమే బ్యాంకులకు చెల్లిస్తుంది, రైతులకు రుణమాఫీ అయిన కాగితాన్ని పంపిస్తుంది. ఇది ఆగస్టు పదిహేనో తారీఖు లోపు అయిపోతుంది. Thank you.